Homemade garam masala powder ఏ విధంగా తయారు చేసుకుంటాను అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇదైతే రెడీమేడ్ లో వస్తుంది మా ఊర్లో అయితే. కర్ణాటకలో ఇది చాలా ఫేమస్. అన్ని ఫంక్షన్ లోకి ఈ దీనిని వేడి చేసి దీన్ని పొడి చేసి ఇదే పౌడర్ యూస్ చేస్తారు ఫ్రెండ్స్. అన్నిటికీ యూస్ చేయొచ్చు ఇది. కర్రీస్ కానీ, నాన్ వెజ్ వండుకునే వాళ్ళు కానీ, వెజిటేబుల్స్ వంటలు చేసుకునే వాళ్ళు కానివ్వండి. ఇందులో నేను కాస్త జీలకర్ర, సాల్ట్ వేసి మిక్సీ పడతాను. ఇందులో అన్ని మిక్స్ చేసి ఉంటారు ఫ్రెండ్స్. శనగపప్పు, మిరియాలు, చెక్క, పువ్వు, బిర్యానీ ఆకు, అలాగే మనకి ధనియాలు. ఎక్కువగా ధనియాలు ఉంటాయి, మిగిలిన పదార్థాలన్నీ కొద్దిగా తక్కువగానే ఉంటాయి ఫ్రెండ్స్. ఇది బిర్యానీ మసాలా టేస్ట్ ఉంటుంది, అలాగే కర్రీస్ చాలా టేస్ట్గా వస్తాయి ఈ మసాలా కనుక వేస్తే. సిమ్ లో ఉంచుకొని స్లోగా మనం దీన్ని ఫ్రై చేసుకొని దీన్ని అయితే పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకునేటప్పుడు కల్లుప్పు యాడ్ చేసుకుంటే కనుక తొందరగా పౌడర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది మనకి మిక్సీ పట్టినప్పుడు బరకగా ఉంది అనిపిస్తే కనుక జల్లించుకొని మళ్ళీ సెకండ్ టైం అయితే పౌడర్ చేసుకొని ఉంచుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకునేటప్పుడు నేను ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేస్తాను. అన్నింటిలోకి దీన్ని యూజ్ చేస్తాను ఫ్రెండ్స్. garammasala పౌడర్ అనేది homemade గా తయారు చేసుకుంటే ఎలాంటి ప్రిజర్వేటర్స్ కానివ్వండి, చెక్క పౌడర్ అలాంటివి యాడ్ చేసి ఉండరు. మార్కెట్ లో దొరికేవన్నీ ఇప్పుడు డూప్లికేట్ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకొని ట్రై చేసి చూడండి. అన్ని మసాలాలు అలాగే ఉండవు అని చెప్పను ఫ్రెండ్స్, కొంతమంది మాత్రమే అలా వుడ్ పౌడర్ అలా మిక్స్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత చాలా హీట్గా ఉంటుంది. చల్లారిన తర్వాత మనమైతే ఒక బౌల్లోకి అయితే తీసి మూత ఉంచుకుంటే కనుక హెయిర్ పాస్ కాకుండా మనకైతే సువాసన అనేది వెళ్ళిపోకుండా ఉంటుంది. ఇదైతే మా ఊర్లో కిలో వచ్చేసేసి వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇస్తారు ఫ్రెండ్స్. మీ ఊర్లో ఇది అవైలబుల్గా ఉంటుందా? మీరు ఏ విధంగా హోల్ గ్రెయిన్ garammasala తయారు చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి. ఉంటాను మరి, వెళ్ళే ముందు లైక్ ఇచ్చి వెళ్ళండి friends. Thank you for the watching.